ఈయన కానీ, ఈయనకు సంబంధించిన ఈయన కొడుకు కానీ, లేకపోతే ఈయన దత్తపుత్రుడు కానీ, ఇలాంటి వాళ్ళు ఎవరైనా మా మీటింగులలో మాట్లాడుతూ ఉన్నప్పుడు నిజంగా ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. వీళ్ళు మాట్లాడుతూ ఉన్న మాటలు చూసినప్పుడు, వీళ్ళు మాట్లాడుతూ ఉన్న భాషను చూసినప్పుడు నిజంగానే ఆశ్చర్యాన్ని అనిపిస్తుంది. ప్రతి మాటలోనూ కూడా రెచ్చగొట్టాలి, ప్రతి మాటలోనూ కూడా కుతంత్రాలు చేయాలి, గొడవలు పెట్టించాలి, గొడవల ద్వారా రెచ్చగొట్టాలి, రెచ్చగొట్టి గొడవలు పెట్టించి తద్వారా శవరాజకీయాలు చేయాలి అన్న ప్రతి అడుగులోనూ కూడా వీళ్ళ కుతంత్రాలే కనిపిస్తాయి. వీళ్ళతో పాటు వీళ్ళతో పాటు కలిసి ప్రయాణం చేసే వీళ్ళ ఎల్లో మీడియా. ఈరోజు పూర్వపు రోజులు పోయాయి. ఈరోజు ఏదైనా పేపర్లో వస్తే, ఏదైనా టీవీలో ఏదైనా వార్త వస్తే నిజమేమో అనుకునే పరిస్థితులు ఈరోజు పోయాయి. ఈరోజు ఏ రకంగా ఎల్లో మీడియా అన్నది Chandrababu Naidu గారిని ఏ రకంగా మోస్తా ఉంది అన్నది నేను వేరే చెప్పాల్సిన పని లేదు. మీ అందరికీ తెలిసిన పరిస్థితుల్లోనే ఈరోజు మీరంతా కూడా చూస్తా ఉన్నారు. ప్రజలకు ఫలానా మంచి చేశాము అని చెప్పి గత చరిత్ర ఏదీ లేదు కాబట్టి వీళ్ళందరూ కూడా ఆధారపడేది అబద్ధాల మీద, కుట్రల మీద, కుతంత్రాల మీద, వెన్నుపోట్ల మీద. ఇదే తమ జీవితంగా మార్చుకుని ఈరోజు రాజకీయాలు మన రాష్ట్రంలో జరిగిస్తా ఉన్నారు. ఇదే కుతంత్రాల్లో భాగంగానే ఇదే జిల్లాలోనే మీ అందరికీ కూడా గుర్తుండే ఉంటుంది, ఇదే జిల్లాలోనే జరిగిన ఘటన, పుంగనూరులోను అంగళ్ళలోను జరిగిన ఘటన మీ అందరికీ తెలిసే ఉంటుంది. కార్లలోనే తుపాకులు పెట్టుకొని మరి పోలీసుల మీద రాళ్లు రువ్వారు, కర్రలు తీశారు, బీర్ బాటిళ్లతో దాడి చేశారు. ఆశ్చర్యం అనిపించింది, ఎందుకు ఈ మాదిరిగా చేశారు అని. కేవలం ఆ పోలీసులు చేసిన తప్పల్లా, అయ్యా చంద్రబాబు, మీకు పర్మిషన్ ఉన్న రూట్లోనే మీరు ప్రయాణం చేయండి, మీకు పర్మిషన్ రూట్లో ఉన్న వేరే రూట్లో ఎందుకు మీరు ప్రయాణం చేస్తారు, వేరే రూట్లో వేరే పార్టీ వాళ్ళు అక్కడెక్కడ